Hello friends, welcome to Cook with Prameela. Friends, ఈరోజు వీడియో వచ్చేసి చికెన్ కర్రీని చాలా సింపుల్గా వెరైటీగా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. చికెన్ కర్రీని నేను చెప్పినట్లు చేసుకున్నారంటే గ్రేవీ కూడా చాలా కమ్మగా చాలా బాగుంటుందండి. కర్రీని చూస్తుంటేనే ఎప్పుడెప్పుడు చేసుకొని తినాలని ఉంది కదా. మరి లేట్ చేయకుండా ఈ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో, ఏమేమి కావాలనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఫ్రెండ్స్, చికెన్ కర్రీ తయారు చేయడం కోసం ఇక్కడ ఒక అర కేజీ వరకు చికెన్ తీసుకున్నానండి. ఒకటికి 2 సార్లు చికెన్ని నీచు వాసన లేకోకుండా బాగా కడిగి తీసుకోవాలి. ఇలా కడిగి పెట్టుకున్న చికెన్లోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. ఇందులోనే ఒక 2 టీ స్పూన్ల వరకు కారం అయితే వేస్తున్నాను. తర్వాత రుచికి తగ్గట్లు సాల్ట్ వేసుకోవాలి. కారం ఉప్పు అనేది మీ రుచి తగ్గట్లు వేసుకోండి. నేను ఇక్కడ బాగా స్పైసీగా చేస్తున్నాను కాబట్టి 2 టీ స్పూన్ల వరకు కారం వేసుకున్నాను. అలాగే 1 టీ స్పూన్ ఫ్రెష్గా తయారు చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. తర్వాత ఇందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, ఒక పచ్చిమిర్చి, అలాగే ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఫ్రెష్గా ఉన్న పెరుగుని వేసుకోండి. తర్వాత ఇందులోనే కొంచెం కొత్తిమీర, అలాగే కొంచెం పుదీనా నీట్గా కడుక్కొని కట్ చేసుకొని వేసుకోండి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఈ చికెన్ ముక్కలకు ఈ మసాలాలన్నీ బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. ప్రతి ఒక్క చికెన్ ముక్కకి ఈ మసాలాలన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా ప్రతి ఒక్క చికెన్ ముక్కకు మసాలా అనేది బాగా పట్టుకోవాలి. ఇలా కలుపుకుంటేనే కర్రీ అనేది టేస్ట్ బాగుంటుంది. ఇలా అంతా బాగా కలుపుకున్న తర్వాత ఒక 20 నిమిషాలు పక్కన పెట్టుకుందాము. ఈ లోపల మసాలా అయితే తయారు చేసుకుందాము. స్టవ్ మీద కడాయి పెట్టుకొని కడాయిలోకి ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకొని వేడి అయ్యాక ఇందులోకి ఒక పెద్ద సైజులో ఉల్లిపాయను సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. మంట మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఉల్లిపాయలన్నీ కలుపుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఉల్లిపాయ ముక్కలన్నీ ఇలా గోల్డెన్ కలర్లోకి రాగానే అన్నీ ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి ఒక 3 టమోటాలను కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న బ్రౌన్ ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఇలా ఆనియన్స్ అన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక 5 నుంచి 6 వరకు జీడిపప్పులు కూడా వేసుకొని కొంచెం నీళ్ళు పోసుకొని చాలా మెత్తగా మిక్సీ పట్టుకొని తీసుకోవాలి. చూసారు కదా, ఇలా మెత్తగా మిక్సీ చేసుకోవాలండి. మనం చికెన్ కర్రీలోకి మసాలా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు కర్రీ చేయడం కోసం స్టవ్ మీద ఒకటి వెడల్పాటి బౌల్ పెట్టుకున్నాను. ఇందులోకి ఒక 5 నుంచి 6 టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకొని వేడయ్యాక ఇందులోకి ఒక 3 లవంగాలు, కొద్దిగా దాల్చిన చెక్క, అలాగే ఒక ఇలాచీ వేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక ఉల్లిపాయ, ఒక పచ్చిమిరపకాయని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ ముక్కలన్నీ కలుపుకుంటూ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలన్నీ లైట్ గోల్డెన్ కలర్లోకి రాగానే ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కలిపెట్టుకున్న చికెన్ని వేసుకోవాలి. మంట మీడియం ఫ్లేమ్ పెట్టుకొని చికెన్ వేసుకున్న తర్వాత అంత ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి.
చికెన్ని ఆయిల్లో బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 15 నిమిషాలు బాగా ఉడికించుకోవాలి. మధ్యలో ఒకసారి చూపిస్తున్నాను చూడండి, చికెన్లోంచి నీళ్ళన్నీ ఇలా ఊరినాయి. ఈ నీళ్ళన్నీ పూర్తిగా ఇంకిపోయి ఆయిల్ అంతా పైకి వచ్చేంత వరకు బాగా మీడియం ఫ్లేమ్లోనే చికెన్ని ఉడికించుకోవాలి. 15 మినిట్స్ తర్వాత చూడండి, చికెన్లోంచి నీళ్ళన్నీ ఇంకిపోయి ఆయిల్ అంతా ఇలా పైకి వచ్చేసింది. ఆ నీళ్ళన్నీ పూర్తిగా ఇంకిపోతేనే చికెన్ నీసు వాసన లేకోకుండా మంచి టేస్టీగా తయారు చేసుకోవచ్చు. ఒక్కసారి ఇలా చికెన్ అంతా బాగా కలుపుకుందాము. ఇలా చికెన్ అంతా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ అయితే వేసుకోవాలి. ఇలా అంతా వేసుకున్న తర్వాత మంట సిమ్లోనే పెట్టుకొని ఈ మసాలా అంతా బాగా కలుపుకుంటూ ఈ చికెన్ ముక్కలకు మంచిగా పట్టేటట్లు కలుపుకోవాలి. అలాగే ఈ మసాలా అంతా పూర్తిగా పచ్చివాసన వెళ్ళిపోవాలి. ఇలా అంతా బాగా కలుపుకున్నాక మంట మీడియం ఫ్లేమ్ పెట్టేసుకొని ఈ మసాలా పూర్తిగా పచ్చివాసన వెళ్ళిపోయేంత వరకు మీడియం ఫ్లేమ్లోనే చికెన్ని బాగా ఉడికించుకోవాలి. చూసారు కదా, మసాలా అంతా పూర్తిగా పచ్చివాసన వెళ్ళిపోయింది. ఈ చికెన్ అంతా ఒకసారి బాగా కలుపుకుందాము. ఇలా చికెన్ అంతా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక నీళ్ళైతే పోసుకోవాలి. మనకు గ్రేవీ పల్చగా కావాలో తిక్కు కావాలో దాన్ని బట్టి నీళ్ళైతే పోసుకోవాలి. నేను కాస్త చికెన్ కర్రీ గ్రేవీ ఉండేటట్లు చేస్తున్నాను కాబట్టి ఇలా నేను ఒక 2.5 గ్లాసు వరకు అయితే నీళ్ళైతే పోసుకున్నాను. ఇలా నీళ్లు పోసుకొని అంతా బాగా కలుపుకున్నాక మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చికెన్ బాగా మెత్తగా ఉడికిపోయి ఆయిల్ అంతా పైకి వచ్చేంత వరకు బాగా ఉడికించుకోవాలి. ఫ్రెండ్స్ చూడండి, చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చికెన్ కర్రీలోంచి ఆయిల్ అంతా చూసారు కదా, ఇలా పైకి వచ్చేసింది. గ్రేవీ కూడా కాస్త చిక్కబడింది చూడండి. ఇలా కలుపుతుంటేనే చూడండి గ్రేవీ కూడా ఎంత బాగా కనిపిస్తుందో, చూడ్డానికి చాలా కలర్ఫుల్గా చాలా బాగుంది. అలాగే చికెన్ ముక్క కూడా ఒకటి తుంచి చూపిస్తున్నాను, ఈజీగా కట్ అయిపోయిందండి. అంటే చికెన్ కూడా బాగా మెత్తగా ఉడికిపోయింది. చూసారు కదా, సింపుల్గా వెరైటీగా చాలా స్పైసీగా చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇందులోకి ఆఖరిగా కొంచెం కొత్తిమీర వేసుకొని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అంతే ఫ్రెండ్స్, ఎంతో వెరైటీగా సింపుల్గా సూపర్గా ఉండే చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ కర్రీ చపాతీ, రోటీ, నాన్, రాగి సంగటి, పలావ్ ఎందులోకైనా సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి వెరైటీ రెసిపీస్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.